Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో అమరావతి భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, అమరావతిలో శ్రీ చంద్రబాబు నాయుడు గారు కోరుకున్నట్టుగా రాజధాని అనేది అక్కడ నిర్మించడం జరుగుతుందా, లేదంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కోరుకున్నట్టుగా అమరావతి అనేది కేవలం ఒక చిన్న ప్రాంతంగానే మిగిలిపోతుందా అనే దాని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. ఇక అసలు విషయంలోకి వెళ్తే, ఈరోజు అమరావతిలో చాలా భారీ ఎత్తున చాలా కొన్ని వేలల్లో కార్మికులు పనిచేయడం జరుగుతుంది. ఇక్కడ పగలు రాత్రి అనే తేడా లేకుండా కంటిన్యూస్గా ఇక్కడ పనులు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఆల్రెడీ కొన్ని పేరున్న యూనివర్సిటీలు వాళ్ళ విద్యా సంస్థల్ని నిర్మించడం జరిగింది. ఆల్రెడీ అక్కడ అడ్మిషన్లు జరుగుతున్నాయి, క్లాసులు కూడా గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్నాయి. ఉదాహరణకి విట్ అని, శ్రీరామ్ అని, అమృత అని ఇలా చాలా ఇన్స్టిట్యూషన్లో అక్కడ నిర్మాణం కంప్లీట్ చేసుకున్నాయి. అదేవిధంగా ఒక ఫోరెన్సిక్ ల్యాబ్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ గారు దా కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు మంజూరు అవడం జరిగింది. ఆ దానికి సంబంధించిన పనులు కూడా చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. ఆల్రెడీ ఒక బిల్డింగ్ కూడా పూర్తిగా వచ్చింది. మిగతా బ్లాకుల్ని నిర్మాణ దశలో ఉన్నాయి. ఇక ప్రభుత్వం వాళ్ళ ప్రతిష్టాత్మకంగా నిర్మించబ నిర్మించ తలపెట్టిన హ్యాపీనెస్ట్ కూడా చాలా భారీ ఎత్తున అక్కడ కూడా పనులు జరుగుతున్నాయి. ఇక ఐకానిక్ బిల్డింగ్స్ అన్నిట్లోనే పనులు ఏది ఒక తర్వాత ఒకటి దాని తర్వాత ఒకటి కాకుండా ఒకేసారి అన్ని ఐకానిక్స్ బిల్డింగ్స్ సంబంధించి పనులు కార్మికులను పెట్టి చాలా పగలు రాత్రి అనే తేడా లేకుండా పనులు చేయడం జరుగుతుంది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ ఐకానిక్ బిల్డింగ్స్ అన్నీ కూడా ఒక స్పెషల్ టెక్నాలజీతో చేయడం జరుగుతుంది. మనందరికీ తెలిసిన విషయమే, చిన్న ఒక ఇల్లు కట్టుకున్నామన్నా లేదంటే ఒక అపార్ట్మెంట్లు అయినా పూర్తిగా పిల్లర్స్ ద్వారానే ఇవన్నీ నిర్మించడం జరుగుతుంది. కానీ ఐకానిక్ బిల్డింగ్స్కి పూర్తిగా రాఫ్ట్ ఫౌండేషన్తోనే ఈ ఐకానిక్ బిల్డింగ్స్ని నిర్మించడం జరుగుతుంది. అంటే వీటికి ఎక్కువగా పిల్లర్స్ అనేవి ఉండవు. చాలా వరకు భూమిలో ఫౌండేషన్ మీద ఈ బిల్డింగ్ అంతా నిలబడి ఉంటుంది. ఈ ఫౌండేషన్కి కొన్ని వేల టన్నుల ఇనుమును ఉపయోగించి దాదాపు ఆరు మీటర్ల మందం ఉన్న కాంక్రీట్ని ఫౌండేషన్గా వేస్తా వేయడం జరుగుతుంది.
ఇక ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్ల బంగ్లాలు, కోర్టు జడ్జీల బంగ్లాలు, అదేవిధంగా గ్రూప్ వన్ అధికారుల బంగ్లాలు, ఇవన్నీ శరవేగంగా నిర్మాణం జరుగుతున్నాయి. ఈరోజు అక్కడ దాదాపు పదిహేను కేంద్ర ప్రభుత్వ రంగ బ్యాంకులకు కూడా అక్కడ స్థలాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ భూమి పూజ కూడా చేయడం పూర్తి చేశారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఎన్నో డిపార్ట్మెంట్లు, ముఖ్యంగా పోస్టల్ డిపార్ట్మెంట్ వారు వారికి కూడా రీజనల్ ఆఫీస్ కట్టుకోవడానికి స్థలం ఇవ్వడం జరిగింది. అది కూడా ఒక మూడు నెలల్లో వాటికి సంబంధించిన వర్కులు కూడా మొదలవడం జరుగుతుంది. ఇదే విధంగా చాలా వరకు ప్రభుత్వ రంగ సంస్థలు, కొన్ని ప్రైవేటు సంస్థలకు కూడా ఇచ్చిన భూముల్లోని పనులన్నీ ఈ రెండు మూడు నెలల్లోనే మొదలవడం జరుగుతుంది. ఇవన్నీ మొదలైతే అక్కడ భారీ ఎత్తున కార్మికులు వచ్చి పనులు చేయడంతో ఆ ఏరియా అంతా ఒక సందడిగా ఉండే పరిస్థితి మనకి కనిపిస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోని రెండు వేల ఇరవై ఎనిమిదో సంవత్సరం కల్లా ఇక్కడ పూర్తి స్థాయిలో ఒక రాజధాని నివసించే ప్రాంతం అనేది నిర్మాణం జరిగిపోతుంది. కాబట్టి ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ అమరావతి మీద ఎటువంటి అనుమానాలు మనం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈరోజు అక్కడ కట్టవలసిన రిజర్వాయర్ల పనులు కానీ, రోడ్ల పనులు కానీ, అదేవిధంగా ఈ బిల్డింగ్స్ పనులు కానీ, రైతులకు ఇవ్వాల్సిన రిటర్నబుల్ ప్లాట్స్కి సంబంధించిన పనులు, అవసరమైన మౌలిక సదుపాయాలు అన్నీ శరవేగంగా నిర్మాణం అనేది జరుగుతుంది. ఈరోజు అమరావతిలో ఈ పనులు మొదలు పెట్టడానికి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు ఒక సంవత్సర కాలం పట్టింది. ఎందుకంటే అక్కడ చాలా వరకు టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి. అదేవిధంగా అక్కడ జంగిల్ క్లియరెన్స్ చేయవలసి వచ్చింది. కేవలం జంగిల్ క్లియరెన్స్కే దాదాపు నాలుగు నెలల సమయం పట్టింది. దాదాపు నూట ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ జంగిల్ క్లియరెన్స్ చేశారు. అదేవిధంగా అప్పుడు కొన్ని టెక్నాలజీ పరంగా కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి. చాలా కాలం వాటిని అలాగ వదిలేయడం వల్ల ఆ ఫౌండేషన్లు, ఆ నిర్మాణాలు ఏమైనా సరే దెబ్బతిన్నాయా అని టెక్నికల్గా వాటిని పరీక్షించడం జరిగింది. వీటన్నిటి కోసం చాలా వరకు టైం తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం చాలా ఫాస్ట్గా పనులు అనేవి గత నెల నుంచి మొదలవడం జరిగింది. ప్రస్తుతం ఆల్రెడీ దాదాపు పదిహేను వేల మంది వరకు కార్మికులు అక్కడ పనిచేస్తున్నారు. ఈ జనవరి అంటే వచ్చే నెల నుంచి దాదాపు మరొక ముప్పై వేల మంది కార్మిక సారీ మరొక ముప్పై వేల మంది కార్మికులు అక్కడికి జత చేరడం జరుగుతుంది. అంటే దాదాపు నలభై ఐదు వేల నుంచి యాభై వేల మంది కార్మికులు పగలు రాత్రి అక్కడ పనులు చేయడం జరుగుతుంది. ఎందుకంటే మళ్ళీ జూన్ జూలై నుంచి వర్షాకాలం మొదలైతే అంత ఫాస్ట్గా బయట చేసే పనులు అనేవి జరగడానికి ఆటంకం ఏర్పడుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ అమరావతి రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా పూర్తవుతుంది. అమరావతి పూర్తి అయ్యేటప్పటికీ కనీసం అక్కడ ఒక నాలుగైదు లక్షల మంది జనాభా ఉండేటట్టుగా ప్రభుత్వం కూడా ప్లాన్లు వేయడం జరుగుతుంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you very much.